హాయ్ అండి, ఇదిగోండి ఇవాళ చికెన్ కూరలోకి మా ఇంట్లో మసాలా అయిపోయింది, ధనియాల పొడి జీలకర్ర పొడి గట్రా ఇప్పుడు నేను చేస్తున్నాను కూరలోకి. ఇదిగోండి ఒక 2 స్పూన్ ధనియాలు వేసానండి, ఒక స్పూన్ అన్నర జీలకర్ర వేసాను, ఒక స్పూన్ సోంపు వేసాను. ఇప్పుడు గిన్నె పెట్టానండి, వేడెక్కింది కదా, ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను. ఒకే ఒక ఉల్లిపాయ కోసాను. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఒక 4 రొబ్బలు కరివేపాకు వేస్తున్నాను. వేగిపోయాయి కదా, ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. నేను ఒక 2-3 ఉల్లిపాయలు, కారానికి సరిపడగా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయల ముద్ద, పచ్చిమిరపకాయల ముద్ద అవి వేగిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేస్తున్నాను. నేను పెద్ద పళ్ళు ఒక 6 టమాటాలు కోసాను. ఉప్పు వేస్తున్నాను సరిపడంత. ఫస్ట్ చికెన్లో కొద్దిగా వేసాం, తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాం. ఇది పచ్చి వాసన పోయే వరకు ఉడకాలండి, ఎందుకంటే ఉల్లిపాయ ముద్ద కూడా వేసాం కదా, పచ్చిమిరపకాయల ముద్ద ఉల్లిపాయ ముద్ద అని. ఉడికిపోయింది కదా. ఇప్పుడు చికెన్ ముందు ఉప్పు పసుపు కారం వేసుకుని పెట్టుకున్నాం కదండి, అంటే ఒక పావు స్పూన్ వేసానండి కారం ఇందులో.
ఇప్పుడు జీలకర్ర పొడి, ధనియాలు, సోంపు. ధనియాలు 2 స్పూన్లు వేసాను, సోంపు 1 స్పూన్ వేసాను, జీలకర్ర 2 స్పూన్ అన్నర వేసాను. తర్వాత మసాలా పొడి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. గసగసాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మొత్తం మసాలా, కారం, ఉప్పు మొత్తం అంతా ఈ ముక్కలకు పట్టే వరకు కొంతసేపు ఉడకనివ్వాలి. మసాలా అంతా ముక్కలకు పట్టింది కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తాను. కూర ఉడికిపోయింది కదా, ఇదిగోనండి కూర రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. చాలా బాగుందండి. ఇలా చేస్తే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.